పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి శాంతి భద్రతల దృష్ట్యా ఎస్పీ గారు కేవలం మీడియా మిత్రులతో మాత్రమే సమావేశం అవడానికి మనకు అవకాశం ఇచ్చారు. కానీ అనేక మంది మీడియా మిత్రులు కాని వారు కూడా ఇక్కడ కనబడుతున్నారు. సో పరిస్థితిని అర్థం చేసుకుని మీరందరూ కూడా నిశ్శబ్దంగా పత్రికా సమావేశం తర్వాత మీరందరూ ఇక్కడ నుండి నిష్క్రమిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. పల్నాడు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉన్న సంగతి మీకు తెలుసు. అలాగే ఎవరు కూడా మధ్యలోకి ప్రవేశించకండి. స్టార్ట్ చేస్తున్నాను. ఇటీవల జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు, అలాగే దేశవ్యాప్తంగా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల ఆంధ్ర తెలంగాణ ఎన్నికల ఫలితాల అంచనాలను ఆరా సంస్థ పోస్ట్ పోల్ సర్వే ద్వారా ఈరోజు మీ ముందు ఉంచబోతా ఉంది. ఈ Aara post poll twenty twenty four press meet ను కవర్ చేయడానికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకంగా స్వాగతం చెబుతూ, నాకు స్ఫూర్తినిచ్చినటువంటి నా గ్రామంలో నేను ఆరా అనేటువంటి సంస్థను ప్రారంభించి ఈరోజు ఆరా సంస్థని స్థాయికి తీసుకురావడంలో స్ఫూర్తినిచ్చినటువంటి ఈ గ్రామంలో ప్రెస్ మీట్ పెట్టాలని అనుకున్న వెంటనే మీరందరూ కూడా, మీరు మీతో పాటు అనేక మంది మీడియా అధిపతులందరూ కూడా నన్ను ప్రోత్సహించి మీ గ్రామంలోనే పెట్టి మేమందరం వస్తామని చెప్పి నన్ను ముందుకు నడిపినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే మీడియా మిత్రుల ద్వారా రాజకీయ పార్టీలకు, రాజకీయ పార్టీ కార్యకర్తలు, అభిమానులకు నేను ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నా. మిత్రులారా, ఎన్నికలు పూర్తయినాయి. ఎన్నికలు పూర్తయి కూడా ఇరవై రోజులు కావస్తా ఉంది. ఈనాటి పోస్ట్ పోల్ ఫలితాలు ఎన్నికలను కానీ, ఓటర్లను కానీ, రాజకీయ పార్టీల స్థితిగతులను కానీ ఏమాత్రం మార్చలేవు. ఇవి కేవలం మా లాంటి సంస్థల యొక్క క్రెడిబిలిటీని నిరూపించుకోవడానికి మాత్రమే ఎన్నికల ఫలితాలకి మూడు నాలుగు రోజుల ముందు ఇవ్వటం జరుగుతుంది. కేవలం ఈ ఫలితాల్ని చూసి ఇష్టం లేనటువంటి వారు ఓపిక పట్టలేక సోషల్ మీడియాలో అనేక రకాల పోస్టులు పెట్టడం, లేనిపోని ఘర్షణలకు దారితీయటం అనేక సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం. ఏమాత్రం ఓటర్ల మీద కానీ రాజకీయ పార్టీ స్థితిగతుల మీద కానీ ప్రభావం చూపినటువంటి ఈ పోస్ట్ పోల్ ఫలితాల మీద మీరు ఆ విధంగా ప్రతిస్పందించడం ఎవరికి అది భావ్యం కాదనేది నా విన్నపం. ఈ మూడు రోజులు మీరు ఓపిక పెట్టి ఈ సర్వే సంస్థలు చెప్తున్నటువంటి ఫలితాలు రేపు నాలుగవ తేదీ వస్తున్నాయా లేదా చూస్తే, నాలుగవ తేదీ రాలేదనుకోండి, ఆ తర్వాత ఐదు సంవత్సరాల పాటు విమర్శించవచ్చు. ఈ మూడు రోజులు విమర్శించారనుకోండి, రేపు నాలుగవ తేదీ ఫలితాలు నిజమైతే ఆ విమర్శించినటువంటి వారి గౌరవానికి కూడా అంత మంచిది కాదు. కాబట్టి రాజకీయ పార్టీల ప్రతినిధులు, రాజకీయ పార్టీల అభిమానులందరూ కూడా ఈ విషయం అర్థం చేసుకుంటారని, ఈ మూడు రోజుల పాటు మీ పరిణితిని చూపిస్తారని, ఆ తర్వాత ఈ ఫలితాలు నిజం కాకపోతే ఐదు సంవత్సరాల పాటు విమర్శించేటువంటి హక్కును మీరు పొందుతారని ఆశిస్తూ, ముందుగా తెలంగాణ నుండి నేను ఫలితాలను ప్రకటించదలుచుకున్నా. మనందరికీ తెలుసు, కేవలం ఆరు నెలల క్రితమే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు పూర్తయినాయి. ఆనాడు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ అధికారం దిగిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలలో ఒకటి, రెండు, మూడు, నాలుగు స్థానాలలో ఉన్నటువంటి పార్టీలు, అనగా సీట్ల సంఖ్యలో ఒకటో స్థానంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, రెండవ స్థానంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, మూడవ స్థానంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, నాలుగవ స్థానంలో ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ సీట్ల సంఖ్యాపరంగా అరవై ఐదు, ముప్పై తొమ్మిది, ఎనిమిది, ఏడు వచ్చి ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో ఉండటం మనం అందరం చూసాం. ఐదు నెలలు తిరిగేలోపే ఆయా రాజకీయ పార్టీల యొక్క స్థితిగతులు పూర్తిగా మారిపోయినాయి. ఒకటవ స్థానంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేడు రెండవ స్థానానికి వచ్చింది పార్లమెంట్ ఎన్నికల్లో. ఆనాడు రెండవ స్థానంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ లేదా బీఆర్ఎస్ ఈ రోజు చిట్ట చివరి స్థానానికి వచ్చింది, అనగా నాలుగవ స్థానానికి. ఆనాడు మూడవ స్థానంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇప్పుడు మొదటి స్థానంలోకి వచ్చింది. ఆనాడు చివరి స్థానంలో ఉన్నటువంటి ఎంఐఎం పార్టీ ఈనాడు మూడో స్థానంలోకి వచ్చింది. ఐదు నెలల్లో తెలంగాణ ఓటరు ఎంతో పరిణితి చూపించి రాజకీయ పార్టీల యొక్క ఓటు బ్యాంకుని, రాజకీయ పార్టీల యొక్క సీట్లను, రాజకీయ పార్టీల యొక్క స్థానాలను పూర్తిగా మార్చేసినటువంటి ఘటన దేశంలో చాలా అరుదుగా చూస్తుంటాం. అటువంటిది మన పక్కనే ఉన్నటువంటి మన తెలంగాణ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం.
మే పదమూడవ తేదీన జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో పదిహేడు పార్లమెంటు స్థానాలకు ఎన్నిక జరగ్గా కాంగ్రెస్ పార్టీ ఏడు నుండి ఎనిమిది స్థానాలను కైవసం చేసుకోబోతా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఏడు నుండి ఎనిమిది స్థానాలను కైవసం చేసుకోబోతా ఉంది. భారతీయ జనతా పార్టీ ఎనిమిది నుండి తొమ్మిది స్థానాలను కైవసం చేసుకోబోతా ఉంది. అలాగే ఎంఐఎం కేవలం కేవలం పోటీ చేసింది ఒక స్థానం అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మాధవీ లతతో తీవ్రమైనటువంటి పోటీ ఉన్నప్పటికీ ఎంఐఎం మరొక ఒక స్థానం గెలవబోతా ఉంది. గతంలో ముప్పై తొమ్మిది అసెంబ్లీ స్థానాలు సాధించి అంతకుముందు రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో ఎనిమిది పార్లమెంటు స్థానాలు సాధించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు సున్నా స్థానాలకు పరిమితం కాబోతా ఉంది. ఒక్క స్థానం కూడా ఈ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి వచ్చే పరిస్థితి లేదు. సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడు కేసీఆర్ గారు, సీనియర్ నాయకులు హరీష్ రావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మెదక్ పార్లమెంటు కూడా ఈరోజు టీఆర్ఎస్ పార్టీ పొందలేనటువంటి పరిస్థితి. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏడు అసెంబ్లీ స్థానాలలో ఆరు అసెంబ్లీ స్థానాలను సాధించినటువంటి టీఆర్ఎస్ పార్టీ రెండు లక్షల పైచిలుకు మెజారిటీ ఏడు స్థానాల్లో సాధించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతం అక్కడ రెండవ స్థానానికి రావడానికి పోటీ పడే పరిస్థితి, రెండవ స్థానంలో కూడా ఉండే పరిస్థితి కనబడట్లా. సో ఈ విధంగా భారతీయ జనతా పార్టీ ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్, జహీరాబాద్, మెదక్, మల్కాజ్గిరి, చేవెళ్ల, సికింద్రాబాద్ ఎనిమిది స్థానాలను సునాయాసంగా కైవసం చేసుకుంటూ మహబూబ్ నగర్ లో గట్టి పోటీ ఉన్నప్పటికీ స్వల్ప ఆధిక్యతతో శ్రీమతి డికే అరుణ గారు అక్కడ విజయం సాధించే అవకాశాలున్నాయి. అలాగే కాంగ్రెస్ పార్టీ మిగతా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించేటువంటి అవకాశం ఉన్నది. ఎంఐఎం హైదరాబాద్ పార్లమెంటు నుండి విజయం సాధించే అవకాశం ఉన్నది. భారత రాష్ట్ర సమితి దాదాపు అన్ని నియోజకవర్గాల్లో మూడవ స్థానంలో ఉన్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అధికారం నుండి దిగిపోయిన తర్వాత ఆయనకు మెడకు చుట్టుకున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు మనందరం చూసాం, మేడిగడ్డ వారధి కుంగినటువంటి విషయాన్ని. మేడిగడ్డ వారధి కుంగటం, ఫోన్ ట్యాపింగ్ ఆరోపణలతో టీఆర్ఎస్ పార్టీ యొక్క భవిష్యత్తు తలకిందులైందనేటువంటి విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ కేసీఆర్ గారు ఎంతో గొప్పగా చెప్పుకున్నటువంటి జలయజ్ఞంలోని మేడిగడ్డ వారధి కుంగటం, వరుసగా ఆ పార్టీ నుండి ఎన్నికల్లో ఓడినటువంటి నెల రెండేళ్ల లోపలనే అనేక మంది ముఖ్య నాయకులు వీడిపోయటం తెలంగాణ రాష్ట్ర సమితికి తీవ్ర నిరాఘాతంగా పరిణమించింది. కొన్ని నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ పార్టీ సుజనా చౌదరి గారు మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. కైకలూరు నుండి పోటీ చేసినటువంటి మాజీ మంత్రి శ్రీ కామినేని శ్రీనివాస్ గారు గెలవబోతా ఉన్నారు. అలాగే విశాఖపట్నం నార్త్ నుండి పోటీ చేసినటువంటి విష్ణు కుమార్ రాజు గారు కూడా గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. వారు కూడా గెలిచేటువంటి అవకాశాలు ఉన్నవి. తర్వాత జనసేన ఇరవై ఒక్క స్థానాలు పొందినటువంటి జనసేన ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాల్లో వాళ్ళు పోటీ చేయడం జరిగింది. జనసేన రెండు పార్లమెంటు స్థానాల్లో గెలవబోతా ఉంది. అలాగే అసెంబ్లీ స్థానాల్లో పిఠాపురం నుండి పోటీ చేసినటువంటి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. అలాగే ఆ పార్టీలో మరొక ముఖ్య నాయకుడైనటువంటి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు గుంటూరు జిల్లా తెనాలి నుండి గెలవబోతా ఉన్నారు. తర్వాత తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. అలాగే వారి తనయుడు మాజీ మంత్రి శ్రీ నారా లోకేష్ మంగళగిరి నుండి గెలవబోతా ఉన్నారు. అలాగే సినీ నటులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం నియోజకవర్గం నుండి మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించి ముఖ్య నాయకుల విషయాన్ని చూసుకున్న తర్వాత ఆంధ్రప్రదేశ్ అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క మంత్రివర్గంలో అనేక మంది మంత్రివర్గ సభ్యులు తీవ్రమైనటువంటి పోటీ ఎదుర్కొంటున్నారు. కొద్దిమంది ఓటమి చవిచూడబోతా ఉన్నారు. ఇందులో ముఖ్యంగా మనం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నారు. అలాగే సీదిరి అప్పలరాజు గారు ప్రస్తుత మంత్రి పలాస నుండి ఓటమి చవిచూడబోతా ఉన్నారు. అలాగే ధర్మాన ప్రసాదరావు గారు శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుండి వారు గట్టి పోటీ ఎదుర్కోబోతున్నారు. నేను ఎక్కడైతే గట్టి పోటీ అని సంబోధిస్తానో అక్కడ మా మార్జిన్ ఆఫ్ ఎర్రర్ ఏదైతే ఉంటుందో plus or minus three percent కు లోబడి ఫలితం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి plus or minus three percent ఉన్న దగ్గర నేను గట్టి పోటీ అని సంబోధించడం జరుగుతుంది.
అలాగే పీడిక రాజన్న దొర సాలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుండి గెలుపొందబోతా ఉన్నారు. అలాగే బొత్స సత్యనారాయణ గారు మాజీ ప్రస్తుత మంత్రి, మాజీ పిసిసి అధ్యక్షులు, చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుండి మంచి మెజారిటీతో గెలుపొందబోతా ఉన్నారు. అలాగే గుడివాడ అమర్నాథ్ గారు రాష్ట్ర IT శాఖ మంత్రులు గుడివాడ అమర్నాథ్ గారు గతంలో అనకాపల్లి నుండి ప్రాతినిధ్యం వహించారు. ప్రస్తుతం గాజువాక నుండి పోటీ చేస్తున్నారు. వారు ఓటమి చవిచూడబోతా ఉన్నారు. అలాగే పినిపే విశ్వరూప్ గారు వారు అమలాపురం శాసనసభ నుండి పోటీ చేస్తున్నారు. వారు గెలవబోతా ఉన్నారు. అలాగే కారుమూరి నాగేశ్వరరావు గారు వారు తణుకు నుండి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. వారు రాష్ట్ర మంత్రి, వారు ఓటమి చవిచూడబోతా ఉన్నారు. అలాగే చెల్లుబోయిన వేణుగోపాల్ గారు రాజమండ్రి రూరల్ నుండి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. మంత్రి, వారు కూడా ఓటమి చవిచూడబోతా ఉన్నారు. దాడిశెట్టి రాజా వారు తుని అసెంబ్లీ నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. వారు గెలవబోతా ఉన్నారు. అలాగే కొట్టు సత్యనారాయణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు, వారు తాడేపల్లిగూడెం నుండి వారు పోటీ చేసి ఉన్నారు. వారు ఓటమి చవి చూడబోతా ఉన్నారు. అలాగే శ్రీమతి తానేటి వనిత ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ యొక్క హోంశాఖ మాత్యులు, వారు గోపాలపురం నుండి గెలవబోతా ఉన్నారు స్వల్ప ఆధిక్యతతో. అలాగే జోగి రమేష్ జోగి రమేష్ గారు ప్రస్తుత రాష్ట్ర మంత్రి, వారు పెనమలూరు నియోజకవర్గం నుండి గతంలో పెడన నియోజకవర్గం నుండి శాసనసభ్యులుగా ఉన్నారు. ఈ ఎన్నికల కోసం పెనమలూరు నుండి పోటీ చేశారు. వారు గట్టి పోటీ ఎదుర్కొనబోతా ఉన్నారు. అలాగే అంబటి రాంబాబు గారు గుంటూరు జిల్లా